మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బైబిల్ స్టడీకి వచ్చిన సంఘస్థులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వందనాలండి. బాగున్నారా? చాలా బాగున్నారనేది, ఆనందంగా ఉన్నారని నేను సంతోషిస్తూ ఉన్నాను. మరి బైబిల్ స్టడీకి వచ్చారు. మనం లేఖనాలు పరిశీలించుకుందాం. మనకు పరిశుద్ధ గ్రంథము దేవుడు ఇచ్చాడు. క్రైస్తవుడా, మన ఏదేమైనా దేవుడి సమాధానం మనకు చెప్పాలంటే బైబిల్ ద్వారానే మాకు సమాధానం రావాలి. దేవుడే మా అందరితో మాట్లాడాలి. ఈ అరవై ఆరు పుస్తకాలు వివరణంలోనికి మనం వెళ్ళినట్టయితే, పోయిన బైబిల్ స్టడీలో పోయిన వారము మొట్టమొదటి ఆదికాండము మోషే గారు యాభై అధ్యాయాలు మోషే గారు పరిశుద్ధాత్మతో ప్రేరేపణ కలిగి దేవుడు రాయించిన గ్రంథం ఇది. మనస్సు ఇచ్చ నుండి కలగలేదు. ఎవడు రాసించారమ్మ రాయించారు? పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా ప్రేరేపణ కలిగి రాయించాడు. వాళ్ళ ఇచ్చలు బట్టి రాశారా? వాళ్ళ ఉద్దేశాలు బట్టి రాశారా? ఎవరు రాయించారు? రాసిన వ్యక్తులు మోషే అయితే రాయించిన వారు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. అలాగే ఆదికాండము యాభై అధ్యాయములు మోషే గారు రాశారు. నిర్గమకాండము నలభై అధ్యాయులు రాశాడు. లేవి కాండములో ఇరవై ఏడో అధ్యాయులు రాసుకున్నారు రాశాడు పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా. అలాగే సంఖ్యాకాండం కూడా ముప్పై ఆరు అధ్యాయాలు మోషే ద్వారా రాయించాడు. మరి అలాగే ద్వితీయోపదేశ కాండం చూసుకున్నట్టయితే ముప్పై నాలుగో అధ్యాయాలు మోషే ద్వారా రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇవన్నీ మోషే ద్వారా ఎన్ని ఎన్ని అధ్యాయాలు రాయించాడంటే నూట ఎనభై ఏడు అధ్యాయాలు రాయించాడు. ఎవరు రాయించారు? పరిశుద్ధాత్మ దేవుడు ఆయనతో రాయించాడు. ఆయన ఎన్నుకున్నాడు దేవుడు. ఆ గ్రంథం రాయడానికి మోషేని ఎన్నుకున్నాడు. యెహోషువ కూడా ఇరవై నాలుగో అధ్యాయాలు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పోయిన వారంలో చెప్పుకున్నాం ఈ మాటలన్నీ.
ఇప్పుడు ఒక ఏడు మాటలు కూడా ఈ బైబిల్ స్టడీలో కంటిన్యూ చేద్దాం. పుస్తకాలు పేర్లు, పుస్తకాలు పేర్లు. రూతు నాలుగు నాలుగు అధ్యాయాలు అధ్యాయాలు రాసినట్టుగా రా రాయించిన కాలం ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వము పదవ శతాబ్దము. ఏమంట పలకండి మీరు, క్రీస్తు పూర్వము పదవ శతాబ్దములో రూతు గారు నాలుగు అధ్యాయాలు రాశాడు. నాలుగు అధ్యాయాలు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రధాన వ్యక్తులు చూసుకున్నట్టయితే ఆ కాలాల్లో ఎవరున్నారు, ఆ గ్రంథాల్లో ఆ పుస్తకాల్లో ఎవరున్నారంటే నాలుగు అధ్యాయాల్లో ఆ పుస్తకాల్లో ఎవరెవరున్నారు ప్రధాన వ్యక్తులంటే రూతు, నహేమి, బోయోజ్. ప్రధాన వ్యక్తులు వీళ్ళు ముగ్గురు ఆ నాలుగు అధ్యాయాల్లో కనిపిస్తూ ఉన్నారు. ఆ నాలుగు అధ్యాయాలు ఏమి వివరణలు ఉన్నాయి అని చూసుకున్నట్టయితే విమోచన ప్రేమ, ఏమంట విమోచన ప్రేమ గురించి ఆ నాలుగు అధ్యాయాల్లో రాయబడి ఉంది రూతులో. అక్కడే మనం చూసుకున్నట్టయితే మొదటి సామ్యేలుకు వస్తే సామ్యేలు గారు కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కూడా వాడుకున్నాడు. ఆయన కూడా వాడుకొని ఆ గ్రంథమును ముప్పై ఒకటి అధ్యాయాలు రాయడానికి ఆయన కూడా అవకాశం కల్పించాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ ముప్పై ఒకటి అధ్యాయములో క్రీస్తు పూర్వము పదవ శతాబ్దము, ఎప్పుడండి? క్రీస్తు పూర్వము పదవ శతాబ్దములో ఎన్ని అధ్యాయాలు రాశాడు? ముప్పై ఒక్క అధ్యాయాలు రాయబడి ఉన్నాయి. ఆ కాలాల్లో ప్రధాన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు అని చూసుకున్నట్టయితే ఏలియా, అన్నా, సమూయేలు, సౌలు, యోనాతాను, దావీదు. ఎంతమంది అండి? ఆరు మంది కనిపిస్తూ ఉన్నారండి. ఎంత? ఆరు మంది, ఆరు వ్యక్తులు, ఆరుగురు. అది మనం చూసుకున్నట్టయితే ఆ ముప్పై ఒక్క అధ్యాయములో మనం ఏం రాయబడి ఉన్నది? దేవుడు పరిపాలన గురించి రాయబడి ఉంది. ఏం రాయబడి ఉందండి?
దేవుని పరిపాలన.
దేవుడు పరిపాలన గురించి, పరిపాలన ఎలా చేయబోతూ ఉన్నాడు, దేవుడు పరిపాలన ఎలా చేయబోతూ ఉన్నాడు అనే విషయాల్లో ఆ గ్రంథాల్లో ఆ పుస్తకాల్లో రాయబడి ఉన్నాయి.
మరి అక్కడే మనము చూసుకున్నట్టయితే రెండవ సమూయేలు, అక్కడ సమూయేలు మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ఆ పుస్తకాల్లో ఇరవై నాలుగు అధ్యాయాలు రాయబడి ఉన్నాయి. ఎప్పుడు రాయబడి ఉన్నాయి అంటే క్రీస్తు పూర్వము పదవ శతాబ్దము. మరొకసారి చెప్పండి, క్రీస్తు పూర్వము పదవ శతాబ్దములో ఇరవై నాలుగు అధ్యాయాలు రాశారు. ఎవరు రాశారు అక్కడ? సమూయేలు రాశారు. మరి అక్కడ మన ప్రధాన వ్యక్తులు ఆ గ్రంథములు ఎవరెవరు ఉన్నారు అని మనం చూసుకుంటే ఆ కాలాల్లో ఎవరున్నారు? దావీదు, బత్షెబ, ఉరియో, నాతాను, యెహోబు, అబ్నేరు, సలు. ఈ ఏడుగురు కూడా మనకు ఈ అధ్యాయంలో మనకు ఆ ఇరవై నాలుగు అధ్యాయంలో ఏమి రాయబడి ఉందంటే దావీదు పరిపాలనను. ఏమంట? దావీదు పరిపాలన. అంతకుముందు ఏం చదువుకున్నాం మనము? దేవుని పరిపాలన అని కూడా విన్నాం. ఇక్కడ ఎవరి గురించి రాయబడి ఉందంట? దావీదు పరిపాలన గురించి రాయబడి ఉంది ఇరవై నాలుగో అధ్యాయంలో. మరి అక్కడ చూసుకుంటే మొదటి రాజులకు రండి. మొదటి రాజులు అక్కడ క్రీస్తు పూర్వము ఆరు వందల నుండి ఆరు వందల ముప్పై దాకా ఇరవై రెండు అధ్యాయాలు రాయబడి ఉన్నాయి. ఎన్ని అధ్యాయాలండి? ఇరవై రెండు అధ్యాయాలు. ఎప్పుడు? క్రీస్తు పూర్వము ఆరు వందల నుండి ఆరు వందల ముప్పై, అంటే ముప్పై సంవత్సరాల కాలము ఇరవై రెండు అధ్యాయాలు రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణతో బలంగా దేవుడు వాడుకున్నాడు. ఆ ప్రధాన వ్యక్తులు ఎవరున్నారు? ఆ ఇరవై రెండు అధ్యాయాల్లో ఎవరు రాయబడి ఉన్నాయి? ఎవరి గురించి ఉంది? లేఖనాలు ఏమి చెబుతూ ఉన్నాయి? అక్కడ దావీదు గురించి, సొలొమోను గురించి, రెహబాము, ఏలియా, అహోబు, ఎల్జబేలు. ఎంతమంది అండి? వీళ్ళు ఆరుగురు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎన్ని అధ్యాయాల్లో? ఇరవై రెండు అధ్యాయాల్లో మనకు వాళ్ళు ఆరు మంది ఆ వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. పరిపాలన ఏంటి అని మనము తెలుసుకున్నాలని ఆశ ఉంటే ఇజ్రాయేలులు, యూదా, రాజుల పరిపాలన. ఏమంట అక్కడ? ఇజ్రాయేలులు యూదులు ఏమంట? రాజుల పరిపాలన ఆ గ్రంథాల్లో ఆ ఇరవై రెండు అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. మరి అలాగే చూసుకుంటే రెండవ రాజులకు వచ్చినట్టయితే రెండవ రాజులకు వచ్చినట్టయితే క్రీస్తు పూర్వము ఆరు వందల ఆరు వందల ముప్పై దాకా ఇరవై ఐదు అధ్యాయాలు దేవుడు ప్రేరేపణ కలిగి రాయించాడు. ఎన్ని అధ్యాయులంట? ఇరవై ఐదు అధ్యాయాలు. ఎప్పుడంట? క్రీస్తు పూర్వము ఆరు వందల నుండి ఆరు వందల ముప్పై దాకా దాదాపు ఎన్ని సంవత్సరాలు? ముప్పై సంవత్సరములు పట్టింది. ఆ కాలాల్లో మన ప్రధాన వ్యక్తుల గురించి మనం వినబోతూ ఉన్నాం. అలాగే ఏలియా, ఎలీషా, హిజ్కియా, యెషయా, నెబుకద్నెజరు, ఈ ఏడు మంది వ్యక్తులు ఆ ఇరవై ఐదు అధ్యాయాల్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి అలాగే ఆ పరిపాలన గురించి మనం విందామా? ఆ ఇరవై ఐదు అధ్యాయాలు ఏం రాయబడి ఉంది చూద్దామా? ఇజ్రాయేలులు, యూదులు, రాజులు పరిపాలన గురించి ఆ గ్రంథాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి అలాగే చూసుకున్నట్టయితే మొదటి దిన వృత్తాంతానికి వస్తే అక్కడ దాదాపు అక్కడ ఎన్ని అధ్యాయాలు రాయబడి ఉన్నాయంటే, ఏ కాలాల్లో రాయబడి ఉన్నాయంటే క్రీస్తు పూర్వము నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల యాభై ఎనిమిది అధ్యాయాలు, ఆ కాలాల్లో ఇరవై తొమ్మిది అధ్యాయాలు రాసి ఉన్నాడు. అక్కడే మనం చూసుకుంటే ఇరవై ఎనిమిది సంవత్సరములు కాలం పట్టింది ఇరవై తొమ్మిది అధ్యాయాలు రాయడానికి. ఆ ప్రధాన వ్యక్తుల గురించి మనం చూసుకున్నట్టయితే సౌలు, దావీదు, సొలొమోను వీళ్ళ ముగ్గురు ఆ ఇరవై తొమ్మిది అధ్యాయాల్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. తొమ్మిది వివరణలోకి మనము అధ్యాయంలోనికి వెళ్తే పరిపాలన చరిత్ర గురించి మనం విన్నట్టయితే ఇజ్రాయేలులు విమోచన చరిత్ర. ఏమంట? ఇజ్రాయేలులు విమోచన చరిత్ర గురించి రాయబడి ఉంది.
విమోచన
రెండవ వృత్తాంతములు మూలల్లోకి మనం వెళ్తే క్రీస్తు పూర్వము నలభై నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల యాభై ఎనిమిది సంవత్సరాలు. ముప్పై ఆరు అధ్యాయాలు రాయడానికి ఇరవై ఎనిమిది సంవత్సరములు కాలం పట్టింది. ఆ ప్రధాన వ్యక్తులు మనం చూసుకున్నట్టయితే సొలొమోను, ఏమంట సొలొమోను, షెబాదేశపు రాణి, ఆసా, యెహోషాపాతు, యెహోరాము, యెహోబు, హిజ్కియా, అహాబు, హిజ్కియా. ఇక్కడ కనిపించేస్తుందండి మీకు. యెహోబు ఉంది, ఇక్కడ ఉజ్జియా ఉంది, హిజ్కియా కింద హిజ్కియా ఉంది. ఆ ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో వీళ్ళు చరిత్ర గురించి మనం విన్నాం. అలాగే ముఖ్యమైనవి లోకి మనం వెళ్తే సొలొమోను పరిపాలన గురించి ఈ ముప్పై ఆరు అధ్యాయాల్లో మనకు కనిపిస్తుంది. ఏంటంట ముప్పై ఆరు అధ్యాయాల్లో ఎవరి పరిపాలన? సొలొమోను పరిపాలన గురించి మనము ఈ బైబిల్ స్టడీలో మనం విన్నాం. ఏడు ఏడు ఎన్నాయి? పద్నాలుగు అయ్యాయి.
పద్నాలుగు పద్నాలుగు పుస్తకాలు.
పద్నా పద్నాలుగు పుస్తకాలు ముగిశాయి. ఇంకా ఎన్నున్నాయి పాతన గ్రంథం వరకు?
ఇరవై ఇరవై ఐదు.
ఎన్నున్నాయమా? ఇంకా ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఐదు గురించి కూడా వచ్చే వారము మనము చెప్పుకుందాం. ఈ బైబిల్ స్టడీకి చాలా చక్కగా పొదురు కలిగిన మాటలు, ఈ కాలాల గురించి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. అడిగే ప్రతి ప్రశ్నకి జవాబు చెప్పే వ్యక్తులై ఉండాలి. ఈ గ్రంథం నుంచి చాలా మంది బురదలు చల్లే వాళ్ళు చాలా మంది ప్రపంచంలో ఉన్నారు. సహోదరి సహోదరుడు, క్రీస్తుని బట్టి గ్రంథాల బట్టి చాలా మంది అలాంటి వారికి మీరే రాబో కాలాల్లో మీరే పౌరులై ఉండి దేవుని రాజ్యాన్ని కట్టేవారై ఉండి ఆయన నీతిని వెదికేవారై ఉండి నువ్వు ఈ లోకాన్ని జయించే వ్యక్తి అయి ఉండాలని కోరుకుంటున్నాను సహోదరి సహోదరుడా. మరి చాలా చక్కటి మాటలు మీరు విన్నారు. ఈ అమూల్యమైన మాటలు, మధురమైన మాటలు, ఈ అధ్యాయాలు పుస్తకాల గురించి మీరందరూ కూడా విన్నారు చాలా చక్కగా. ఎందుకంటే ఈ మూలాల గురించి మీరు తెలుసుకోవాలి. ఎవరు రాశారు, ఏ కాలాల్లో రాశారు, ఎంతమంది రాశారు, ఎన్ని అధ్యాయాలు రాశారు, ఎన్ని పుస్తకాలు పూర్తి చేశాము. దేవుడు ప్రేరేపణ కలిగి పరిశుద్ధాత్మతో ప్రేరేపణ కలిగి గ్రంథాన్ని రాయించిన దేవుడు చక్కగా మనం పలకడం నేర్చుకోవాలి, చక్కగా వినడం నేర్చుకోవాలి. విన్నది హృదయంలో దాచుకొని ఈ లోకాన్ని ఒక జ్యోతిగా నిలబెట్టాడు నిన్ను. ఈ లోకంలో ఒక జ్యోతి, ఈ లోకానికి ఒక ఉప్పై ఉన్నావు, ఒక వెలుగై ఉన్నావు. ఆయన ఆయన పరిశుద్ధుడు కనుక నీవు పరిశుద్ధంగా జీవించు. సహోదరి సహోదరుడు, మీరు చాలా చక్కగా వాక్యాన్ని విన్నారు. దాని ప్రకారంగా మీరు బ్రతకాలని ఈ ఏడు పుస్తకాల గురించి మీరు విన్నారు ఈరోజు. చాలా చక్కగా రెండంచెల ఖడ్గం కలిగిన వాక్యాన్ని మీరు విన్నారు. పొదును కలిగినది జుంటి తేనె కంటే మధురమైన వాక్యమును మీరు విన్నారు. సహోదరి సహోదరుడు, ఈ మాటలు విన్న బిడ్డలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. వందనాలు.